ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే nellore రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా పెద్దన్న, మా అన్న, మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చరమన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు. 3 రోజులు రాత్రింబవలు చరమన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న, మా పెద్దన్న, మా పెద్దన్న అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా? చరమన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడాడు 3 రోజులు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కాదా? దాదాపు 8-9 మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమలాడితే చరమన శ్రీనివాసరెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత బీజేపీ తరఫున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర్ రెడ్డి గారు మధ్యాహ్నం 2-3 గంటలు విశ్రాంతి తీసుకుంటాడు. అందరికీ తెలిసిన విషయం అది, అది కొత్త ఏం కాదు. ఆయన మధ్యాహ్నం 3 గంటలు, ఉదయాన్నే 5 గంటలకు లేస్తాడు కాబట్టి మధ్యాహ్నం 3 గంటలు విశ్రాంతి తీసుకుంటారు. ఆఖరి రోజు నామినేషన్ విత్డ్రా అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు, ఉప్పుటూరు పోయారా లేదా, అభ్యర్థితో మాట్లాడారా లేదా, నిమిషం నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, లేట్ అవుతుందని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా, ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైరన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని 140 స్పీడ్లో ఈ పొదలకూరు రోడ్లో 140 స్పీడ్లో మీకు నామినేషన్ ఉపసంహరణ సమయం 3 నిమిషాల ముందు కార్పొరేషన్ గేట్ దగ్గర నిలబడి అధికారుల్ని మళ్ళా బతిమలాడి 3 నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతిమలాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దానికి మీ అందరం సాక్ష్యం ఉన్నాం కదా. దాదాపు 20 మంది ఆ రోజు మీతో, ఈరోజు మాతో ఉన్న నాయకులు లైవ్ సాక్ష్యం. అధికారం మారినా, అధికార మార్పిడి రాష్ట్రంలో జరిగిన జెడ్పీ చైర్పర్సన్ గారు ఆనం అరుణక్క గారు ఏ పార్టీ అని ఎప్పుడైనా మా శాసనసభ్యుడు ప్రశ్నించాడా?
ఈరోజు నిరంతరం మీ 5 సంవత్సరాల పదవీ కాలం సంపూర్ణంగా కొనసాగుతుందంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, మీరు కృతజ్ఞత తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అవునా కాదా?
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.